హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు మనం kakinada రూరల్లోని repuru గ్రామంలో ఉన్న 116 అడుగుల saibaba విరాట్ స్వరూపాన్ని చూడడానికి వచ్చామండి. ఈ విరాట్ స్వరూప దర్శనము మా ఫ్యామిలీతో పాటు మీ అందరికీ కూడా కలగాలని ఆకాంక్షిస్తూ ఈ వీడియోని స్టార్ట్ చేద్దాం.
ప్రఖ్యాతిగాంచిన 116 అడుగుల saibaba విరాట్ స్వరూపము kakinada జిల్లాలోని kakinada రూరల్లో repuru గ్రామంలో కొలువై ఉన్నారండి. ఈయనను చూడడానికి మనం వెళ్తున్నాము. ఇప్పుడు మనం repuru గ్రామం చూస్తున్నాము. kakinada టౌన్కి ట్రైన్ ఫెసిలిటీ అలాగే రోడ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంటుందండి. మనం చాలా ఈజీగా చేరుకోవచ్చు. అక్కడ నుండి మనకి 7 కిలోమీటర్స్ లోపలికి వస్తే కనుక జీ మామిడాడ, రామేశ్వరము, పెద్దపూడి ఇలా వెళ్ళే దారిలో మనకి repuru గ్రామం తగులుతుంది. repuru బాబావారి ఆశ్రమం ఎక్కడ అని అడిగితే ఇక్కడ తెలియని వారు ఉండరు, ఎవరైనా సరే మనకి అడ్రస్ చెప్తారు. అలా కనుక్కునే మేము కూడా వచ్చేసామండి. లేదు అంటే మనకి గూగుల్ ఫెసిలిటీ కూడా ఉంది కదా, గూగుల్ మ్యాప్స్లో సెర్చ్ చేసినా సరే మనం ఈజీగా చేరుకోవచ్చు. ఇంకా ఈ ఆశ్రమం అయితే చాలా ప్రశాంతంగా ఉంది. లోపలికి వెళ్ళి చూద్దాం. షిరిడి saibaba వారి అభిరుచికి తగ్గట్టుగానే ఈ ఆశ్రమంలో డ్రమ్ములలో మొక్కలను పెంచుతున్నారు. నిర్మలమైన వాతావరణంలో చాలా ప్రశాంతమైన ఆశ్రమం ఇది. భగవంతుడు అంతటా అందరిలోనూ ఉన్నాడనేది బాబావారి బోధనలో ఒక ముఖ్యమైన అంశము. saibaba ఉపదేశాలు ఇస్లామిక్ సిద్ధాంతాలకు అలాగే ఉపనిషత్తులకు కూడా సరిపోతాయి. బాబా గురువు ప్రాముఖ్యతను గురించి గురువునే దేవుడుగా భావించమని పదే పదే చెప్పారు. షిరిడి saibaba వారు ఎలాంటి హంగులు ఆర్భాటాలు చూపలేదు, మంత్రాలు తంత్రాలు ప్రదర్శించలేదు. నిరాడంబర జీవితం గడిపి చూపారు. సాయిబాబాకు మసీదే మహలు అయ్యింది. అందరూ అన్ని జీవులు తినగా మిగిలిన పదార్థాలనే పంచభక్ష పరమన్నాలుగా భావించారు. షిరిడి saibaba మసీదులో స్తంభాన్ని అనుకునో నింబవృక్షం కింద ఏ ఆడంబరాలు లేకుండా కూర్చొని శ్యామ, మహల్సాపతి, బైజాబాయి లాంటి భక్తులకు జీవన సత్యాలు బోధిస్తూ ఉండేవారు.
చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణము. ఆ saibaba వారి విరాట్ స్వరూపము 116 అడుగులు. అలాగే ఇక్కడ ఎంత నీట్గా ఎంత మెయింటైన్ చేస్తూ ఉన్నారో చూడండి. ఆయన విరాట్ స్వరూపాన్ని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. జేజీ తాత, జేజీ తాత ఎవరు? జేజీ, జేజీ అన్న, జేజీ, జేజీ, జేజీ అబ్బా జేజీ చేసేస్తాను, జేజీ చేసేస్తాను. saibaba బోధనలో ప్రేమ, కరుణ, దానం, సంతృప్తి, శాంతి, దైవారాధన, గురు పూజ ముఖ్యమైనవి. అద్వైతం, భక్తి మార్గం, ఇస్లాం సంప్రదాయాలు saibaba బోధనలలో జీవనంలోనూ మిళితమై ఉంటాయి. దేశవ్యాప్తంగా saibaba ను దైవ స్వరూపునిగా గుర్తించి ఆరాధిస్తూ ఉంటారు. శ్రీ మదనాంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీమాత్ సచిదానంద సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ వారు పత్రి అనే గ్రామంలో ప్రభవించారని, బాల్యంలోని ఒక ఫకీరుకు అప్పగించబడినారని, కొంతకాలం తరువాత సేలు గ్రామంలోని వెంకూస అనే సద్గురువును కలిసి వారి సహచర్యం వలన సమస్త శక్తులు పొంది shirdi గ్రామంలో ఆయన శరణం మోపారని ఒకానొక కథ ప్రచారంలో ఉంది.
జై జై సాయి.
ప్రపంచ ప్రసిద్ధి చెందిన పెద్ద విగ్రహాలలో repuru గ్రామంలోనూ saibaba విగ్రహం కూడా ఒకటండి. 3 అంతస్తుల మీద saibaba విగ్రహం ఉంది. ఈయన కూర్చొని మన ప్రజలందరినీ కూడా దీవిస్తున్నట్లుగా కన్నులారా కూడా ఆయన విరాట్ స్వరూపాన్ని మనం తిలకించవచ్చు. ఆశ్రమంలో ఎక్కడ చూసినా సరే బాబా ధ్యానం వినిపిస్తూ ఉంటుంది. అలాగే బాబావారి కథలు, బాబావారి జీవిత చరిత్ర, ఆయన మనకు గురువుగా చేసిన ఉపదేశాలు ఇవన్నీ కూడా మనకి అవన్నీ కూడా చక్కగా గోడల మీద అలాగే ఫ్లెక్సీలు అవన్నీ కూడా ఉంటాయండి. చుట్టూ మొత్తం కూడా పచ్చని వాతావరణము. మనకైతే కొంచెం మనసు బాగాలేనప్పుడు ఇక్కడికి వచ్చి చూస్తే కనుక చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఆలయ నిర్మాణ సమయంలో సాయికోటి పుస్తకాలను దీనిలో పెట్టి మనకి స్తూపాలను తయారు చేశారు. అందుకని భక్తులు అందరూ కూడా నమ్మకంతో వాటిని దర్శించుకుంటూ నమ్మకంతో కొలుస్తూ ఉంటారు. అలాగే 11 ప్రదక్షిణలు చేస్తే కనుక కోరుకున్న కోరిక తీరుస్తారు saibaba వారు అని ఇక్కడ భక్తులు నమ్ముతారు. saibaba తన జీవితమంతా ఫకీరుగా ప్రజా సంక్షేమం కోసం తన జీవితాన్ని గడిపారట. భక్తుల దుఃఖాలను కష్టాలను తీర్చే కలియుగ దైవంగా ఖ్యాతిగాంచారు. నేడు బాబా భౌతికంగా లేకపోయినా ఆయన సమాధి నుండి భక్తులను కాపాడుతూ ఉంటారు. ఇక్కడ షిరిడి నుండి బాబా కాల్చిన దునివుది ఉంటుందండి. దీన్ని ఎప్పుడు కూడా ఎల్లవేళలా వెలుగుతూ ఉన్నట్లుగా చూస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ సాయి సేవా సమితి ఉంటుంది. భక్తులు ఎవరైనా సరే ప్రజలకు సేవ చేయాలి, ఆ బాబా వారి సేవ చేయాలి అనుకునేవారు ఈ సాయి సేవా సమితిలో కూడా చేరి ప్రజలకు గురు పూర్ణిమ రోజు అలాగే ప్రీతికరమైన గురువారం రోజు ప్రజలకు సేవలు అందిస్తూ ఉంటారు.
ఓం సాయి, శ్రీ సాయి, జై జై సాయి. kakinada వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే repuru చాలా దగ్గర అండి. ఒకసారి వచ్చి ఈ ఆశ్రమాన్ని దర్శించుకోండి. ఆ బాబా ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, repuru ఆశ్రమాన్ని అలాగే saibaba ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని ఆకాంక్షిస్తూ మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much.